చూసుకున్నట్లయితే మాజీ సీఎం కన్నుమూయడం అయితే జరిగిందనమాట. haryana మాజీ సీఎం చౌతాలా కన్నుమూయడం అయితే జరిగింది. గురుగావ్లో గుండెపోటుతో ఆయన తుదిశ్వాస అయితే విడిచారన్నమాట. ప్రధాని మోడీ సహా పలువురు ప్రముఖులైతే సంతాపం తెలియజేశారు. haryana మాజీ ముఖ్యమంత్రి, ఇండియన్ నేషనల్ లోక్దళ్ అగ్రనేత ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూశారనమాట. ఆయన గురుగావ్లోని స్వగ్రామంలో ఉదయం గుండెపోటు రావడంతో చనిపోయారు. ఆయనకు 89 సంవత్సరాలు అన్నమాట. మాజీ ఉప ప్రధాని చౌదరి దేవీలాల్ తనయుడైన ఓం ప్రకాష్ చౌతాలా 7 సార్లు ఎమ్మెల్యేగా, 5 సార్లు haryana ముఖ్యమంత్రిగా వ్యవహరించి రికార్డు సృష్టించారు. 1935లో ప్రముఖ రాజకీయ కుటుంబంలో జన్మించిన చౌతాలా 1989లో తొలిసారి ముఖ్యమంత్రి అయితే చేపట్టారు. మొత్తం మీద 5 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించారనమాట ఆయన. మొత్తంగా జాతీయ రాజకీయాల్లో చౌతాలా కీలక పాత్ర పోషించడం కూడా జరిగింది. అయితే ప్రధాని సహా పలువురు సంతాపం తెలిపారు. మాజీ ఉప ప్రధాని దేవీలాల్ చేపట్టిన సాంప్రదాయక ప్రగతిక మూక కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడంలో ఈయనైతే సఫలీకృతులయ్యారని చెప్పేసి ప్రధాని మోడీ తెలియజేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు వీరందరూ కూడా సంతాపం తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.